ఇల్లే తాజ్మహల్. ఉత్తరప్రదేశ్లోని ఆగ్రాలో ఉన్న ప్రపంచ ప్రఖ్యాత పాలరాతి సౌధం తాజ్మహల్ గురించి తెలియంది ఎవరికి? అచ్చంగా తాజ్మహల్ను పోలిన 4 పడక గదుల సుందరమైన ఇల్లు మధ్యప్రదేశ్లో ఉందని మీకు తెలుసా? ప్రస్తుతం ఈ ఇల్లు ఒక పర్యాటక కేంద్రంగా మారిపోయింది. సోషల్ మీడియాలోనూ జనం ప్రశంసల వర్షం కురిపిస్తూ ఉన్నారు. తాజ్మహల్ ఇంటి చిత్రాలు, వీడియోలను ఇంటర్నెట్లో విస్తృతంగా షేర్ చేస్తూ ఉన్నారు. మధ్యప్రదేశ్లోని బుర్హాన్పూర్ సిటీలో ఆనంద ప్రకాష్ చౌహీ తన భార్యపై ప్రేమను చాటుకుంటూ పాలరాతితో తాజ్మహల్ను పోలిన ఇల్లు నిర్మించారు. ఇందుకోసం రాజస్థాన్లో దొరికే మకరానా మార్బల్ను ఉపయోగించినట్లు ఆనంద్ ప్రకాష్ చౌక్సీ చెప్పారు. ఆగ్రాలోని అసలైన తాజ్మహల్ కొలతలను తాము పాటించినట్లు తెలిపారు. తాజ్మహల్ కొలతల మీటర్లోని తీసుకొని అదే సంఖ్యను అడుగుల్లోకి మార్చి ఇంటిని నిర్మించామని వెల్లడించారు. ఒరిజినల్ తాజ్మహల్ పరిమాణంలో తన ఇల్లు మూడింటికి ఒక వంతు ఉందన్నారు. ఆనంద్ ప్రకాష్ చౌక్సీ స్వంత పాఠశాల ప్రాంగణంలోనే ఈ ఇల్లు నిర్మితమైంది. పాలరాతి గుమ్మటాలు, స్తంభాలు, తలుపులు, కిటికీలు చూపులను ఎంతగానో ఆకట్టుకుంటూ ఉన్నాయి. లోపలి భాగం సైతం తెల్లగా అందంగా మెరిసిపోతూ ఉంది. కళ్ళెదుట తాజ్మహల్ను చూసినట్లే ఉందని సందర్శకులు ఆశ్చర్యం వ్యక్తం చేస్తూ ఉన్నారు. సమాజంలో ప్రేమ సందేశాన్ని పంపించడానికే తాజ్మహల్ రూపంలో ఇంటిని నిర్మించినట్లు ఆనంద్ ప్రకాష్ చౌక్సీ చెప్పారు.